Hello guys, welcome back to Lavanya Randoms. Amrutha Designers నుంచి అయితే ఈ వీడియో అండి. కంప్లీట్గా ఫెస్టివల్ కలెక్షన్ చూపిస్తున్నాను. మనకి lehangas ఏదైనా కావాలి అనుకుంటే అమృత డిజైనర్స్కి డైరెక్ట్గా వచ్చేయచ్చు మీరు. అంత మంచి కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంది. సో ఫెస్టివల్కి సంబంధించి కూడా మంచి డిజైన్స్ వచ్చాయి. చూడండి, స్కిప్ చేయకుండా వీడియోని. అన్ని కొత్త ప్యాటర్న్స్ చూపిస్తున్నాము. క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి అద్భుతంగా ఉంటాయి. అండ్ పెళ్ళిళ్ళకి కూడాను కంటిన్యూస్గా మనకి పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి అప్పుడు కూడా వేసుకోవచ్చు. ప్రైసింగ్ అదంతా చెప్తాను మీకు. అండ్ మనం ఈ కలెక్షన్ ఏవైతే చూస్తున్నామో ఆల్రెడీ డాల్స్కి వేసేసి రిఫరెన్స్ వీడియోస్, క్లిప్స్ అవన్నీ Amrutha designers YouTube channel upload చేస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసినా కానీ దుప్పటాస్ వేసిన తర్వాత ఎలా ఉంటుంది, లుక్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా అర్థమైపోతుంది మీకు అవుట్ఫిట్ లుక్ అనేది. అక్కడికి వెళ్ళి చూసి మీరు కావాలంటే అప్పుడైనా ఆర్డర్ చేసుకోవచ్చు. నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీదనే, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ వాట్సాప్ చేసి మెసేజ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మన ఫేవరెట్ కలర్ గర్ల్స్కి పింకిష్ పీచ్ పింక్ కాంబినేషన్తో ఇది వచ్చేసరికి క్రంచీ సిల్క్ అండి, విత్ ఎంబ్రాయిడరీ వస్తుంది all over. Shaded half sari ఇది. బ్లౌజ్ మొత్తం ప్రిన్సెస్ కట్తో వచ్చేస్తుంది. బ్యాక్ ఓపెన్ అన్నిటికీ విత్ కాటన్ లైనింగ్, హ్యాండ్స్ కూడా అటాచ్డ్ వచ్చేస్తాయి. ప్రతి లెహెంగాకి హ్యాండ్స్ అటాచ్డ్ వస్తాయి. ఎల్బో స్లీవ్స్ దీనికైతే చాలా బాగుంది. పింక్ మీద గోల్డ్ కలర్ సీక్వెన్స్ ఇచ్చారు. దట్టు చిన్న చిన్న మైన్యూట్ సీక్వెన్స్ ఉంటుంది కదా అది. అండ్ లెహెంగా కూడా షేడెడ్లో వచ్చేసింది. చాలా బాగుంది, చాలా soft light weight fabric. Lining కూడా వస్తుంది కింద. Can can వీటికి అవసరం లేదు, మీకు ఫ్లేరీగా ఉంటుంది. Total five meters of fabric అయితే యూస్ చేస్తారు. అండ్ దీనికి మనం పింక్ దుపట్టా మ్యాచ్అప్ చేసామండి. మీకు సపోజ్ గోల్డ్ కావాలి అనుకున్న ఏమైనా పింక్ పీచ్ అవైలబుల్గా ఉంటే పీచ్, మీకు నచ్చినట్లుగా అవైలబిలిటీని చెక్ చేసుకొని ఇచ్చేస్తారు. ఫో ఇది ఫోర్ టూ ఫైవ్ జీరో అండి, four thousand two hundred fifty rupees ఇది. దీంట్లో మనకి టెన్ ప్లస్ కలర్స్ వరకు ఉన్నాయి. మీకు ఆల్మోస్ట్ అన్ని చూపిస్తాను, ట్రై చేస్తాను. అండ్ లేనివి మీరు through video Amrutha designers channel అయితే అప్లోడ్ చేస్తున్నాయి, మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. Just four thousand two hundred fifty rupees ఇవి. అండ్ దీనికి మనం వచ్చేసి పైథానీ దుప్పట్ట అయితే మ్యాచ్ చేసాము. మీరు ఇలా కావాలి అన్నా కూడా ఇలా కూడా ఇస్తారు. మీకు లేదనుకుంటే ఫ్యాన్సీగా కావాలి అన్నా ఇచ్చేస్తారు. లావెండర్ కాంబినేషన్ ఇది, సేమ్ డిజైన్లోనే కలర్ వేరు షేడెడ్ వస్తుంది. Pink with lavender combination, just four thousand two hundred fifty rupees. Shipping కూడా చేస్తారు. ఇవి టిష్యూ అండి, మనకి తెలిసిందే కదా, వీటిలో చాలా చూసుంటారు. బట్ ఇది pure tissue fabric, pure fabric ఇది. దీంట్లో చాలా డూప్లికేట్స్ వచ్చాయి. మీకు దానికి దీనికి ఒక్కసారి వేసుకొని డిఫరెన్స్ చూడండి, ఫ్యాబ్రిక్ మీకు ఫీల్ అవుతారు డెఫినెట్లీ. సేమ్ దుప్పటా అండ్ ఇది లెహెంగా అంబ్రిలా కటింగ్ ఇచ్చారు. మంచి tissue with pink combination. Lehenga umbrella కటింగ్లో వస్తుంది. బ్లౌజ్ ఏమో ప్రిన్సెస్ కట్ అండి with dupatta, same colour dupatta.
Four thousand two hundred fifty rupees. Length adjust చేసుకోవచ్చు, సైజ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాంట్లోనే ఇది గ్రీన్ కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్ ఇది.
ఈ పిక్స్ అన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి.
వీటన్నిటికీ కూడా వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ ఛానల్లో, మీరు అక్కడికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. అమృత డిజైనర్స్ అండి, అమృత బొటీక్ కాదు. Green, parrot green. And ఇది వచ్చేసి పింక్, లైట్ బేబీ పింక్ అండి. ఎలిగెంట్గా ఉంటారు వేస్తే, మంచి రాయల్ లుక్ వస్తుంది వీటి కలర్స్ వల్ల. ఇట్లా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి మనకి కంటిన్యూస్గా, వన్ ఆఫ్టర్ వన్. పండగలు అయిపోయిన వెంటనే పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. సో మీరు అకేషన్స్కి ఒక్కొక్కటి ఒక్కోలా తీసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకి soft, very soft kind of organza లాగా ఉంటుంది. క్రష్డ్ వస్తుంది లైట్గా. Blouse with border and lehenga ఇది. కాంట్రాస్ట్ మనము దుప్పటా తీసుకున్నాము. దుప్పటాతో కలిపి four three six five zero, just three thousand six hundred and fifty rupees. And ఇది వచ్చేసరికి ఇంకొక కలర్ అండి, గ్రీన్ కలర్, రామా గ్రీన్ అని చెప్పచ్చు. ఇలా వస్తుంది
దుప్పటా మార్చమన్నా కూడా మనం మార్చేద్దాం.
దుప్పటా. మీకు సపోజ్ ఈ కలర్లో ఎల్లో కావాలన్నా ఇస్తారు, అండ్ పింకిష్ కాంబినేషన్ కావాలన్నా కూడా ఇస్తారు. Just three thousand six hundred and fifty rupees. Gold gold వేసేసింది. ఇది వచ్చేసి మరూన్ కలర్. మరూన్ మనం ఇది చాలా డేస్ బ్యాక్ అయితే పెట్టున్నాం, వీటిలో చాలా కలర్స్ పెట్టున్నాము. ఇప్పుడు మళ్ళీ కొన్ని రీస్టాక్ అయ్యాయండి, కొత్తగా కూడా వచ్చాయి. చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసి. మొత్తం క్రీపర్ డిజైన్ వస్తుంది, బనారస్ వీవింగ్ స్టైల్లో. ఇది బనారస్ వీవింగ్ స్టైల్లో. బ్లౌజ్ ఏమో కట్ వర్క్ ఇచ్చేసారు. బ్లౌజ్ టోటల్ కట్ వర్క్ వస్తుంది ఇలాగా. Hands elbow princess cut. లెహెంగాకి కూడా కింద బార్డర్ వస్తుందండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది బనారస్ వీవింగ్ కదా. ప్రైస్ ఇది వచ్చేసి just three thousand six hundred and fifty rupees. Pure ఫ్యాబ్రిక్తో design చేసినవి ఇవి. మనకి ఎక్కడ శారీస్ కానివ్వండి లేకపోతే ఇంకోటి కాదు, ప్యూర్ ఫ్యాబ్రిక్తో డిజైన్ చేసింది. అందుకనే ఫినిషింగ్ వైజ్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కుప్పడం పట్టు మనకు తెలిసిందే కదా, చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. అగైన్ ఇది కూడాను కుప్పడం పట్టు. బ్లౌజ్ మనకి సేమ్ అలాగే తీసేసుకున్నారు విత్ ఎల్బో. కుప్పడంలో ఇది green and red combination. Blouse వచ్చేసరి ఇలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. కుప్పడము మనకి వింటేజ్ లుక్ వస్తుంది. కింద బార్డర్ కూడా చూసారు కదా, పికాక్స్ మ్యాంగో షేప్తో వచ్చింది. కాంట్రాస్ట్ మనం ఇలాగా దుప్పటా ఇచ్చేసాము. Three thousand six hundred and fifty rupees only. Same కాంబినేషన్లోనే బార్డర్ ఒక్కటి మారుతుంది అంతే. సేమ్ కాంబినేషన్ గ్రీన్ అండ్ రెడ్డే, ఒక్క కింద బార్డర్ మాత్రమే మారింది అంతే. మిగిలిన ప్యాటర్న్ అంతా కూడా same to same. Fully stitched. Just మీరు వచ్చాక బ్లౌజ్ ఒక్కటి ఫిట్టింగ్ చేయించుకొని వేసేసుకోవడం అంతే. Same price. Blue with red combination, మంచి blue colour, sky blue red అండి. అసలు ఒక పట్టు చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో లేదా కంచిపట్టు లెహంగా వేసుకుంటే ఎలా ఉంటుందో అంత మంచి లుక్ వస్తుంది. అండ్ ఇది కూడాను మనకి ఫ్యాన్సీ పట్టులో వస్తుంది, కంచిపట్టు, సారీ కంచిపట్టు విత్ మగ్గం వర్క్ బ్లౌజ్. మనం విడిగా ఫ్యాబ్రిక్ తీసుకొని హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని దాని మీద మగ్గం వర్క్ చేయించారు. హ్యాండ్స్కి కూడా మగ్గం వర్క్ వస్తుంది. బ్యాక్ బ్యాక్ ఇంకా హెవీగా ఉంది. కంప్లీట్ లుక్ ఇదండి. మస్టర్డ్ ఎల్లోకి red combination. Pricing five thousand rupees. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అగైన్ ఇది కూడా. ఇది కూడా అండి గ్రీన్ కాంబినేషన్లో మగ్గం వర్క్ చేయించారు బ్లౌజ్కి. విడిగా మనం ఇచ్చేయచ్చు, బట్ దీనికి స్పెషల్గా మగ్గం వర్క్ చేయించి సేల్ చేస్తున్నారు. అండ్ హ్యాండ్స్కి కూడా ఇచ్చేసారు మగ్గం work. Green with yellow combination ఇలా. ఇది కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్. దాంట్లోనే మనకి ఇంకొక కాంబినేషన్ అండి, క్రీమ్ విత్ రెడ్ కాంబినేషన్. దీనికి కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా హెవీగా కట్ వర్క్ వస్తుంది, స్కాలపింగ్ ఇచ్చేసారు. ఇది కూడా same five thousand rupees with dupatta. Screen shots తీసుకోండి, సో that మీకు క్లారిటీగా ఉంటుంది అండ్ ఆర్డర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి పైతాని మీనాకారి బార్డర్ అనమాట. ఇక్కడంతా కూడా వీవింగ్ వస్తుంది. దీనికి కూడా మగ్గం వర్క్ ఇచ్చారు, స్కాలపింగ్. లేస్ కాదు, ఇది ప్యూర్లీ మగ్గం వర్క్. హ్యాండ్స్కి బీడ్స్ ఉన్నాయి. ఓకే, ఇదండి ఇలా హెవీ బీడ్స్ ఇచ్చేసారు. ఇది కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ మొత్తం దుప్పటాతో కలిపి full set five thousand only. And ఇది వచ్చేసరికి మనకి వైన్ కాంబినేషన్ అండి. వైన్కి గ్రీన్ కలర్ దుప్పటా అయితే మనం పేరప్ చేస్తున్నాము, because కింద మనకి అంతా కూడా గ్రీన్ వచ్చింది కాబట్టి చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. అగైన్ కలర్స్లోనే మనకి ఆ లుక్ తెలిసిపోతుంది. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది విత్ మగ్గం వర్క్. బీడ్స్ కూడా ఇచ్చారు, ఇలా వస్తుంది beads. Five thousand rupees with dupatta, heavy dupatta. ఇది మనకి తెలిసింది కదండి. కలర్ అయితే మాత్రం ఎంత ట్రెండింగ్లో ఉందో, లావెండర్, కొంచెం లావెండర్ పర్పుల్ కలర్లో వస్తుంది. మగ్గం వర్క్ ఇచ్చారు నెక్ పార్ట్ వరకు. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్, బ్యాక్ కూడా మగ్గం వర్క్ వస్తుంది. చాలా హెవీగా ఉంది మగ్గం వర్క్. ఇలా just five thousand rupees full set.
దాంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి. సేమ్ మగ్గం వర్క్ అయితే అన్నిటికీ మనకు ఒకేలా ఇస్తున్నారు. బీడ్స్ కొంచెం కలర్ మారుతున్నాయి. లైట్ పింక్, లైట్ లావెండర్ అని కూడా చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి రెడిష్ కాంబినేషన్, ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది. ఫిట్టింగ్ వైజ్, ఫినిషింగ్ వైజ్ అయితే మీకు చాలా నచ్చేస్తుంది definitely. Out of the country కూడా షిప్పింగ్ చేస్తారు. ఏమైనా అకేషన్స్ ఉంటే మాత్రం త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ దీనికి మనకి రెడ్ అయినా బాగుంటుంది, గ్రీన్ అయినా బాగుంటుంది,
గ్రీన్ అయినా బాగుంటుంది, ఏదన్నా వేసుకోవచ్చు మనం.
మీ చాయిస్. మనం ఆల్రెడీ రిఫరెన్స్ కోసం అన్నీ అయితే అప్లోడ్ చేస్తున్నాం అమృత డిజైనర్స్ దాంట్లో, మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. రెడ్ ఆర్ గ్రీన్ మీకు రెండు చూపిస్తున్నాము, మీకు ఏది కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇది కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్ ఓన్లీ. ఇది అయితే చాలా చాలా బాగుంటుంది. క్రీమ్ కాంబినేషన్కి క్రీమ్కి రెడ్ దుప్పటా ఇచ్చారు పైథానీ బార్డర్లో.
పైతాని బార్డర్ ఇచ్చాం.
బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ఇది ప్రీమియం ఫ్యాబ్రిక్, కట్ వర్క్ వస్తుంది లెహ బ్లౌజ్కి అంతా కూడాను, హ్యాండ్స్కి, నెక్ పార్ట్.
ఇదే చున్నీ కావాలి అంటే ఫైవ్ సిక్స్ ఫైవ్ జీరో. దీంట్లో చున్నీ కాస్ట్ టూ థౌజండ్.
ఓ ఇది dupatta cost only two thousand rupees అంటండి. మనకి ఇట్లా మొత్తం సెట్ ఈ దుప్పటా కావాలి అంటే ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మీకు వేరే దుప్పటా నార్మల్ ఫ్యాన్సీగా అట్లాంటివి కావాలంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది వేసుకుంటే. అండ్ అగైన్ ఇవి కూడా క్రష్డ్ వస్తున్నాయి,
పర్పుల్ చూడు, పర్పుల్ చున్నీ
క్రష్డ్ ఫ్యాబ్రిక్లో మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది బార్డర్లో అండ్ ఆల్ ఓవర్ ఇలా. ఇది కూడా ప్రైస్ వచ్చేసి Four six five zero.
four six five zero. ఈ చున్నీ కావాలంటే ఇస్తాము, కావాలి
ఇది ఈ దుప్పటా కావాలంటే ఇస్తారండి, లేదు అనుకుంటే మనకి ఇలా అయినా కాంట్రాస్ట్లో ఎలా అయినా ఇచ్చేస్తారు.
ఎలా అంటే అలా మ్యాచింగ్
ఎస్, మీ చాయిస్ అది, మీరు ఏది అడిగినా సేమ్ ప్రైజే పడుతుంది. సో ఈ దుప్పటా వచ్చేసరికి మనకి దీనికి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది, because dark వచ్చింది కదా లెహెంగా, లైట్ దుప్పటా వేస్తే సో దు లెహెంగా కూడా బాగా కనిపిస్తుంది. Four six five zero only, total embroidery. Yes,
ఇది కూడా పర్పుల్ అవుతా.
ఇది పింక్ అండి, పింక్ మీద టోటల్ క్రష్డ్ అనమాట. చాలా బాగుంది ఫస్ట్లీ కలర్ అయితే. అండ్ ఇది బ్లౌజ్ బాగా కనిపిస్తారు వేసుకుంటే, అంటే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోయేలా ఉంది కలర్ కూడా.
చాలా హైలైట్ ఉంది. నెక్స్ట్ అదే కూడా ఇచ్చేస్తాం, పర్పుల్ చున్నీ కూడా ఇచ్చేస్తాం.
ఎస్, ఇది ఒకటి. అండ్ దీనికి మీకు సపోజ్ పర్పుల్ దుప్పటా కావాలి అన్నా కూడా ఇచ్చేస్తారు.
బాందిని పొట్టు దుప్పట కావాలని ఇస్తాము, ఎక్స్ట్రా ప్రైస్ అవుతుంది.
ఎస్, మీకు పట్టు కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు, బట్ ఎక్స్ట్రా ఛార్జ్ అండి దానికి.
ఇలా ఇలా వస్తుంది లుక్ అయితే కంప్లీట్గా.
మళ్ళీ వైట్ వైట్ చీర.
అండ్ ఇది వచ్చేసి లావెండర్ అండి, ప్యూర్ లావెండర్ వైలెట్ కలర్లో. దీనికి మనం ఈ కలర్ దుపట్టా ఇస్తున్నాము. ఇవన్నీ four thousand six hundred and fifty rupees, shipping extra ఉంటుంది. ఫుల్లీ క్రష్డ్ అండి, ఫుల్లీ క్రష్డ్ వస్తుంది.
ఎక్కడ లైవ్ చేయలేదు, క్రష్ మెటీరియల్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, వాటర్ వేసిన అలా జారిపోతాయి, అంత సాఫ్ట్ ఉంది. అండ్ అగైన్ దీనికి కూడాను సేమ్ మనకి దుప్పటా ఇలానే. యా, మంచి కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ అనమాట అన్నీ.
దాని బ్లౌజ్ ఒకటి పెట్టేసి.
ఇది red, pure bright red, blood red అంటాం కదా, ఆ కలర్లో వస్తుంది ఇది. దీనికి సేమ్ కలర్లో blouse, just four six five zero, shipping extra. And ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ మీద మొత్తం వీవింగ్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉంది, నాకు తెలిసి ఇంతవరకు చూడలేదు మనం. ఇది ప్యూర్ హెవీ జరీ వర్క్ వస్తుంది మల్టీ కలర్లో, అది కూడాను
ఇవన్నీ కూడా డోలా పట్టు.
డోలా పట్టు అండి. అండ్ బార్డర్ చూసారు ఎంత గ్రాండ్గా ఇచ్చారో, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది వేసుకుంటే.
డోలా పట్టులో చాలా డిజైన్స్ వచ్చాయి.
దీనికి మనం పీచ్ దుప్పటా, పింక్ దుప్పటా పైరప్ చేసాము. ఇది కూడా ప్రైస్ వచ్చేసి three six five zero only.
Three six five.
ఇది పింక్ కాంబినేషన్.
దీనికి దుప్పట మార్చమంటే దుప్పట కూడా మార్చొచ్చు.
ఎస్, మనం ఇక్కడ పింక్ దుప్పటా ఇచ్చాము కదా, మీకు సపోజ్ గ్రీన్ ఆర్ బ్లూ అలా కావాలి అన్నా కూడా ఇస్తాము.
తీసేస్తాను, పెట్టి చూద్దాం.
ఎస్, ఇది లేదనుకుంటే ఈ కలర్ అయినా కానీ ఓకే, మీకు ఏది కావాలన్నా ఇచ్చేస్తాం. Only three six five zero.
అసలు మెటీరియల్ ఎవరి దగ్గర రాలేదు.
Yes, ఈ మెటీరియల్ అయితే ఇంకా ఎక్కడ మార్కెట్లో కూడా రిలీజ్ అవ్వలేదు, ఫస్ట్లీ మనమే తెప్పించాం. అఫ్ కోర్స్ ఇదే కాదండి, చాలా ఇంతకుముందు మీరు చూసుంటారు కదా, అవన్నీ ఫస్ట్ టైం మనకి అమృత డిజైనర్స్లోనే లాంచ్ చేస్తున్నాము. తర్వాత మీకు ఇంకా పెద్ద పెద్ద రెప్యూటెడ్ వాటిలో కూడా వచ్చేసాయి. కానీ
బ్లౌజ్
ఇది లావెండర్ షేడ్లో వస్తుంది, కొంచెం సేమ్ కలర్లోనే blouse, just three six five zero. And ఇది కూడాను వర్క్ మారిందండి, వీవింగ్ మారుతుంది, ఇలా వస్తుంది. ఇది ఒక కలర్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి నచ్చింది అనుకుంటే వెంటనే. అండ్ ఇదైతే చూసారా, bright bright green, dark green కాదు,
మనం మార్చమంటే
బ్రైట్ ఫొటోస్లో బాగా కనిపించేస్తారు వేసుకుంటే. దీనికి ఇది లేదా పింక్ అయినా ఇస్తారు దుప్పట. వావ్, ఇది ఇంకా చాలా బ్రైట్గా ఉంది, రాయల్ బ్లూ. ఆ జరీ కూడా బాగా కనిపిస్తోంది ఫ్యాబ్రిక్ మీద, డల్ జరీ కాదు, బ్రైట్ జరీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి రెడ్ కాంబినేషన్, బ్రైడ్స్కి కూడా బాగుంటుందండి ఇది. బ్రైడ్స్కి అకేషన్స్ ఉంటాయి కదా, సో చిన్న చిన్న ఈవెంట్స్ వాటిలో కూడా వేసుకోవచ్చు.
రెడ్ దుప్పటా కావాలన్నా ఎల్లో దుప్పటా కావాలన్నా మనం ఇవ్వచ్చు.
మనకి ఈ కలర్స్లో ఏ దుప్పటా కావాలన్నా కూడా ఇచ్చేస్తారు. Three six five zero only. And ఇది ఎల్లో, ఎల్లో విత్ పింక్ దుప్పటా ఇచ్చాము. బ్లూ ఆర్ గ్రీన్ మీ చాయిస్ కావాలన్నా అదైనా ఇస్తారు. Three six five zero only with stitching అండి, ఫుల్లీ స్టిచ్డ్. ఇవి మనకి తెలిసింది కదా, డోలా పట్టులో వస్తుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్ అనమాట. చెక్స్ మధ్యలో అంతా కూడా బుటీ స్టైల్లో ఇచ్చారు. బట్ చాలా చాలా గ్రాండ్గా ఉంది. బార్డర్ మనకి ఈ విధంగా సీక్వెన్స్, చిన్న చిన్న cut work.
Four six five
Four six five zero అండి. ఎలిగెంట్ లుక్ ఉంటుంది వేస్తే మాత్రం, చాలా గ్రాండ్గా ఉంది. ఎస్, ఇది ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో. దీంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వన్ మోర్ పింక్, పింక్కి పర్పుల్ దుప్పటా. అండ్ ఇది వచ్చేసి రెడ్, టొమాటో రెడ్, పింక్ కాదు రెడ్ కాదు, ఎగ్జాక్ట్లీ టొమాటోలో వస్తుంది. ఇది వేసుకొని జ్యువెలరీ పెట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. మంచి పింక్ కాంబినేషన్ ఇది కూడా. కిందంతా కట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చారు. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేయండి అమృత డిజైనర్స్కి. ఇది వన్ మోర్ డిజైన్. ఈ వీటిలో ఏది పిక్ చేసుకున్నా just four thousand six hundred fifty rupees. Yeah, ఇంకొన్ని కలెక్షన్స్ అండి మనం ఇప్పుడు చూస్తున్నాము. వీటిలో వచ్చేసరికి డోలా పట్టులో ఉన్నాయి, టిష్యూస్లో ఉన్నాయి అట్లాగే, అండ్ ఆర్గంజాలో కూడాను. ఇది మనకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ ఆల్టర్నేట్గా. దీనికి మగ్గం వర్క్ చేయించారు నెక్ పార్ట్ వరకు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా మగ్గం వర్క్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది వేసుకుంటే. దీనికి మనం కాంట్రాస్ట్లో రెడ్ దుప్పటా ఇచ్చేసాము. మొత్తం సెట్ అండి, fully stitched half sari set ఇది ఇలా వస్తుంది.
five six five
Just five six five zero. Because of మగ్గం వర్క్ మనకి మెయిన్లీ లుక్ మారుతుంది అండ్ దానికి వచ్చేటువంటి ప్రైస్ కూడా మారుతుంది. Five six five zero only. కింద బార్డర్ కూడా మొత్తం ఫ్లోరల్లో వస్తుంది, జరీ వీవింగ్లోనే. ఇది వచ్చరికి కాంజీవరం, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, ఇలా స్మూత్గా ఉంది. కాపర్ జరీ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. దీనికి కూడా మగ్గం వర్క్ చేయించారండి, హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని విడిగా ఇలా. బ్యాక్ సైడ్ మనకి ఇంకా హెవీగా వస్తుంది. ఇలా హాఫ్ వైట్కి పింక్ కాంబినేషన్లో చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే. ప్రైసింగ్ వచ్చేసండి ఇది five thousand five thousand six hundred rupees.
five six hundred
Five thousand six hundred rupees అండి. మనకి దీంట్లో వచ్చేసరికి టోటల్ టెన్ కలర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మనం ఇక్కడ ఓన్లీ ఒక్క కలరే చూపించాం కదా, పింక్ మాత్రమే చూపిస్తున్నాం కదా. దీంట్లో టెన్ కల టెన్ ప్లస్ కలర్స్ ఉన్నాయి. Already Amrutha designers YouTube channel అయితే అప్లోడ్ చేస్తున్నాము, మీరు అక్కడికి వెళ్ళి రిఫర్ చేసుకోవచ్చు.
అండ్ ఇది వచ్చరికి జార్జెట్ మీద బాందిని, మనం దీనికి పైతని దుప్పటా ఇచ్చాము. కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది అంబ్రెలా కటింగ్లో. ఎంత లుక్ ఎంత బాగుందో లుక్ అయితే. జాన్ ఫస్ట్కి ఇలాంటి వాటికి వేసుకోవచ్చు. ఇది కూడా ప్రైసింగ్ వచ్చేసి five thousand rupees. And one of the beautiful dress అండి ఇది. డోలా పట్టులో ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో అసలు ఇదైతే. ఫుల్లీ హాఫ్ వైట్, దాని మీద సీక్వెన్స్ ప్లస్ ఫాయిల్ మిరర్స్. మీకు ఇంకా ఇంకా ఏది బీట్ చేయలేదు ఈ డ్రెస్ వేసుకుంటే, అంత బాగుంది. మనం ఒక చాయిస్ ఏంటంటే ఇలా ఇచ్చేసాము, హాఫ్ వైట్
అను
హాఫ్ వైట్ ఇలా ఇచ్చాము. ఇది ఒక చాయిస్ మీకు. లేదు అనుకుంటే పైతాని దుప్పట, ఏది వేసినా కూడా బాగుంటుంది మీకు రెండిట్లో. ఇది బాగుందని చెప్పలేము, రెండు బాగున్నాయి. ఆ దుప్పట అయితే ఒక ప్రైస్ వస్తుందండి, ఈ దుప్పటా వేస్తే ఇంకొక ప్రైస్లో వస్తుంది. ఇలా ఇలా వస్తుంది ఇది. రెండు బాగున్నాయండి, రెండు చాలా బాగుంది లుక్ అయితే. ప్రైసింగ్ వచ్చేసి
six thousand two hundred rupees.
ఈ దుప్పటాతో అయితే six six thousand two hundred rupees. మనకి ఇప్పుడు హాఫ్ వైట్ చూపించాం కదా, దాంతో అయితే five thousand six hundred fifty rupees.
Five six five.
ఇది ఒకటి వేస్తే five thousand six hundred rupees అండి. Sorry, six thousand two hundred కదా, Six thousand two hundred.
ఇది వేస్తే six hundred.
ఇదైతే six thousand two hundred rupees. ఆ దుప్పట్టా వేస్తే five six five zero. Confuse అవ్వద్దు. ఇది వచ్చేసి మొత్తం వీవింగ్లో వస్తుందండి, టిష్యూ మీద టోటల్గా వీవింగ్ వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ విత్ ఫ్రిల్స్లో లెహెంగా, కింద కట్ వర్క్ బార్డర్ ఇచ్చేసారు, లేస్ అనమాట అది. ఈవెన్ హ్యాండ్స్కి కూడా లేస్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ దుప్పట్టా. ఇది కూడా ప్రైసింగ్ వచ్చేసి three six five zero only.
Three six five.
దాంట్లోనే ఇది డిజైన్ మారుతుందండి, ఇలా ఆల్టర్నేట్గా వస్తుంది. చాలా బాగుంది, బ్రైట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా త్రీ సిక్స్ ఫైవ్ జీరో. ఇది డిఫరెంట్ కలర్ బ్లూ కాంబినేషన్లో. ఇందాక మనము వచ్చేసి రెడ్ చూస్తున్నాం కదా, దాంట్లోనే కలర్ ఇది. సెల్ఫ్ దుప్పట్టా ఇచ్చాము. మీకు ఈ రిఫరెన్స్ పిక్స్ అన్నీ కూడా ఆల్రెడీ అమృత డిజైనర్స్ ఛానల్లో ఉంటాయి. ఇలా ఇది ఇది కూడా సెల్ఫ్ దుప్పట్టా ఇచ్చేసామండి. గ్రీన్, సీ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది వేసుకుంటే. సో ఎవరైనా ఫ్రమ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎవరైనా వేసుకోవచ్చు. సైజెస్ కూడా ఆల్టరేషన్ చేసుకోవచ్చు మనం. ఇది డార్క్ గ్రీన్, టీల్ బ్లూ అని కూడా చెప్పొచ్చు మనం దాంట్లోనే. ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. Yellow, mango yellow with pink colour dupatta, Paithani dupatta, same కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇది అంబ్రెల్లా ఫినిషింగ్ ఇచ్చారు ఇక్కడ, ఫ్రిల్స్ కనిపించవు అసలు ఏమి.
ఇది కూడా కావాలంటే ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో.
ఈ దుప్పటాతో కావాలంటే four thousand six hundred fifty rupees, four six five zero. And దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, ఇందాక చూస్తున్నాం కదా అది. దీనికి విత్ దుప్పటా మనకి త్రీ సిక్స్ ఫైవ్ జీరోలో వచ్చేస్తుందండి. ఇలా రెడ్ దుప్పటా అయినా వాడేయచ్చు, మీకు సెల్ఫ్లో కావాలన్నా కూడా ఇచ్చేస్తాము.
సేమ్ ఇచ్చేస్తాం. పర్పుల్ అంటే పర్పుల్ ఇస్తాం.
ఇలా ఇది మ్యాంగో ఎల్లో. ఇందాక మనం చూసింది కొంచెం బ్రైట్ ఎల్లో. ఇలా
Same three six
three six five zero only. Pink, పింక్కి పర్పుల్ దుప్పట్టా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి pricing four four two five zero అండి.
four two five.
డోలా పట్టులో ఇది మొత్తం వీవింగ్ వస్తుంది అనమాట. అండ్ మధ్య మధ్యలో ఇలా పింక్ కలర్ తోటి, ఎల్లో కలర్ తోటి హైలైట్ చేశారు. Contrast dupatta with border, heavy border, four six five zero.